హాయ్ అండి, ఇక్కడ నేను నల్లకారం చేస్తున్నానండి. అసలు సిసలైన నల్లకారం అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిరపకాయలు వేసి, ఎండుమిరపకాయలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ధనియాలు అలాగే కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. కొంచెం గోరెచ్చగా ఉండగానే గ్రైండింగ్ చేసేసుకుందామండి. చూసారు కదా, కొంచెం గోరెచ్చగా అయింది. ఇవన్నీ కూడా దీంట్లో వేసేసుకుందాము. ఇదిగోండి, వేసేసిన తర్వాత గల్లుప్పు, చింతపండు కూడా వేసి ఒక్కసారి గ్రైండింగ్ చేసుకుందామండి. కొంచెం మెత్తగా అయిన తర్వాత మిగతా వేద్దాము. ఇదిగోండి, కొంచెం మెత్తగా అయింది కదా, ఇప్పుడైతే జీలకర్ర వేసేసి ఒక్కసారి అట్లా తిప్పుకొని తీసుకొద్దామండి. ఇదిగోండి, చూసారు కదండి, ఒక్కసారి కలిపేసుకుని లాస్ట్లో మాత్రం వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కచ్చిపిచ్చిగా ఒక్కసారి గ్రైండింగ్ చేసేసేయండి. సాల్ట్ సరిపోతే చూసుకోండి, అలాగే చింతపండు సరిపోకపోయినా చూసుకోండి. కొలతలతో సహా నేను ఫుల్ వీడియో పెట్టానండి, ఆ లింకు ఈ వీడియో కింద ఇస్తాను, ఒక్కసారి చూడండి. ఇప్పుడు వాతావరణం చాలా చల్లగా ఉంటుంది కాబట్టి ఇది వేసుకొని తింటే కారం కారంగా చాలా బాగుంటుందండి. అన్నిటిలో కూడా సెట్ అవుతుంది.